బాన్సువాడ పట్టణంలో బి.ఆర్.ఎస్.కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ విలేకరుల సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని, బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కొరకు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి అఖిల పక్షాన్ని ప్రధానమంత్రి మోడీ దగ్గరకు తీసుకువెళ్లి 42% రిజర్వేషన్ అమలయ్యే విధంగా పోరాటం చేస్తామని చెప్పి, అలా చేయకుండా నామకీ వస్తే సొంతంగా ఢిల్లీలో ధర్నా చేస్తే ఈ ధర్నాలో సొంత పార్టీ నాయకులైన ఖర్గే, రాహుల్ గాంధీలు పాల్గొనటలేదని, రేవంత్ రెడ్డి ప్రజలకు మోసం చేస్తున్నాడని, మోచేతులకు బెల్లం పెట్టి తమాషా చేస్తున్న విషయం ప్రజలు గమనిస్తున్నారని తేల్చారు. రేవంత్ రెడ్డి చెప్పిన ఏ పథకం కూడా పూర్తిగా అమలు చేయకుండా నామకే వాస్తే కాలయాపన చేస్తున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగురవేయడం ఖాయమని, కాంగ్రెస్, బీజేపీలో కేంద్రంలో బద్ధశత్రువులు, రాష్ట్రంలో దోపిడీ చేస్తున్నారని, సమయం వచ్చినప్పుడు బుద్ధి చెప్పడానికి ప్రజలు రెడీగా ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ షేక్ జుబేర్, మోచి గణేష్, సాయిబాబా, రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పరిపాలన చేతగాని దద్దమ్మ రేవంత్ రెడ్డి. కారణం ఏంటంటే, మొన్న జరిగినటువంటి బీసీ రిజర్వేషన్ విషయంలో అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి అన్ని పార్టీల మద్దతుతో ఏకగ్రీవ తీర్మానం చేసిన తర్వాత వారు అన్న మాటలు ఏంటంటే, అఖిల పక్షాన్ని కూడా తీసుకెళ్ళి ప్రధానమంత్రి కల్పిస్తాను, నేను అవసరమైతే పోరాటం చేస్తానని చెప్పాడు. ఎప్పటికప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. ఎప్పటి మాటలు ఇప్పుడు మాట్లాడి ప్రజలు సంతోషపెట్టిన అనుకుంటున్నాను. నేను అడుగుతున్నా, ఏది మాట్లాడినావో అసెంబ్లీ తీర్మానం నాడు ఆ మాటలు పెట్టుకున్నాను, అఖిల పక్షాన్ని తీసుకెళ్ళలేను. తీసుకెళ్లకుండా నీ సొంత పార్టీ, నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటి డెలిగేషన్ వెళ్ళి ప్రధానమంత్రి కలవలేదు మీకు, కలవ ధర్నా చేసి మీ సొంత పార్టీ నాయకులు రాకున్నా అబాస్ పాలైపోయి ప్రజలు ఎక్కడ వ్యతిరేకత వస్తుంది అనే భయంతో ప్రధానమంత్రిని విమర్శి వచ్చేసాను. రెండు జాతీయ పార్టీలు ఒక సిద్ధాంతం కలవదు. అయినా ఈ రాష్ట్రంలో దరిద్రమైందో కానీ ఒక జాతీయ పార్టీ రెండు కూడా కలిసి మెలిసి ప్రజానీకాన్ని ఇబ్బంది పెడుతున్నారు, ప్రజానీకాన్ని కష్టాపాలు చేస్తున్నారు అని ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. భవిష్యత్తులో ఈ రెండు పార్టీలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టగతులు ఉన్నాయి. వారి గుణపాఠం చెప్పక తప్పదు.
ఇవాళ పార్లమెంట్ మెంబర్లకు వాళ్ళ పనులు చేస్తూ, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సహకరిస్తూ సిగ్గు ఎగ్గు లేకుండా బరితెగించి వ్యవహారం చేస్తూ ఉన్నారు వీళ్ళు. నేను ప్రజలు గమనించాలని మనవిస్తున్నాను. ఈ ప్రాంతంలో పోచారం శ్రీనివాసరెడ్డి వెళ్ళిన తర్వాత ఆయన అనుకుంటున్నా ఆయన తప్ప ఎవరు లేరని. ఆయన తప్పితే ఎవరు నాలాంటి వాళ్ళు ఇంకెవరో వస్తారు ఇక్కడికి. వాళ్ళు అంటున్నారు పారాచూట్ నాయకులు ఈ బాన్సువాడలో దిగుతున్నారని. తెలియదు పాపం వాళ్ళ పారాచూట్స్ సంగతి. టెర్రరిస్టులను చంపాలనుకుంటే పారాచూట్లు దిగుతారు సైనికులు. ఈ ప్రాంత ప్రజలు గుణపాఠం చెప్తారు. మనం చేస్తూ మరి.